ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా అమీనాపూర్లో ఘనంగా జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిరం భూమి పూజ. తిరుపతి జిల్లా పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయంలో ఘనంగా ఉచిత సమ్మర్ క్యాంప్. వనపర్తిలో అద్భుతంగా కొనసాగుతున్న నూట ఎనిమిది గురువారాల ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నంద్యాల జిల్లా డోన్లోని వేదవ్యాస పిరమిడ్ కేర్ సెంటర్లో అద్భుతంగా ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. జగిత్యాల జిల్లా పైడిమడుగు గ్రామంలో విజయవంతంగా ధ్యానము సజ్జన సాంగత్య కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్ జిల్లా అమీనాపూర్ గ్రామంలో పిరమిడ్ మాస్టర్ గంగామణి ఇంటి వద్ద జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిర నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ విశిష్ట అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యాన ఋషి మిట్టా మనోహర్ విచ్చేసి జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిర నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం మాట్లాడుతూ పత్రిజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాలో ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. మరో విశిష్ట అతిథిగా విచ్చేసిన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి పిరమిడ్ల నిర్మాణం కొరకు కృషి చేయాలని కోరారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ బొడ్డు దయానంద్, పిరమిడ్ మాస్టర్లు సాయినాథ్, డాక్టర్ అమరవాజీ, శ్రీనివాస్, రాజు, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన బంధువులందరికీ ఆదిశంకరాచార్యుల జయంత్యోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలో, మరి అమీనాపూరు చాలా అద్భుతమైనటువంటి గ్రామం. ఈ గ్రామంలో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ జగత్తు నిర్మాణమే ధ్యేయంగా మన ధ్యాన బంధువులందరూ అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మరి మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి గంగామణి గారి ఇంటి వద్ద ఈరోజు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిరానికి గంగమ్మని మాస్టర్ గారి ఇంటి వద్ద భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి విశ్వ కళ్యాణంలో భాగంగా పత్రిజీ ఆశయ సాధనే ధ్యేయంగా మరి నిజామాబాద్ జిల్లాలో అనేక గ్రామాల్లో పిరమిడ్ల నిర్మాణాలు, శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అనేకంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంత చక్కని కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం, మరి విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు చేస్తున్న కృషి అమోఘం, అభినందనీయం. మరి పిరమిడ్ మాస్టర్ల మనమైన మనమందరం కూడా పత్రిజీ ఆశయ సాధన కొరకు మనందరం నిరంతరం కృషి చేద్దాం. ఈ జగమంతా ధ్యానం, శాకాహారం, పిరమిడ్ మయం అయ్యేంత వరకు నిజామాబాద్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న పిరమిడ్ మాస్టర్లందరికీ నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ముఖ్య అతిథిగా వచ్చిన.
వనపర్తి జిల్లా కేంద్రంలోని వెంగళరావు కాలనీలో గల పిరమిడ్ మాస్టర్లు బాలమనమ్మ, సుగుణ, బ్రహ్మయ్య గృహంలో నూట ఎనిమిది గురువారాల ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. నలభై ఐదవ వారం కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బాలకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. ఆత్మ చైతన్యం గురించి చక్కగా వివరించారు. అలాగే పత్రిజీ ప్రబోధాల గురించి తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత కార్యక్రమ నిర్వాహకులు బాలకృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు తిరుపతయ్య, గణేష్, పోలీస్ సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ పదార్థం అని చెప్తారు అనమాట. ఈ కాళ్ళు, చేతులు, ముఖము, గుండెకాయ, చిన్న పేగులు, పెద్ద పేగులు ఇవి కాదు, లోపల ఉన్న చైతన్య పదార్థం అని చెప్తారు సార్. కాన్షియస్, ఈ శరీరం కాదు, ఈ శరీరం లోపల ఉన్న చైతన్య పదార్థం, దాన్ని ఆత్మ పదార్థం అంటారు అనమాట. అంటే ఇప్పుడు ఈ ఫిట్స్, సోమ, వాయు అనేది ఇప్పుడు ఈ శరీరానికి వస్తుంది కదా, లోపల ఉన్న సోపు కాదు కదా. ఆ సోమవారం ఎవరికి ఏ వ్యాధి అన్నా రాని ఈ భౌతిక శరీరానికి వస్తుంది, కానీ లోపల మనం నడిపించే ఆత్మ అనేది పర్ఫెక్ట్ ఉంది కదా. అంటే ఈ కనిపించే శరీరం కాదు, లోపల మన ఈ శరీరాన్ని నడిపించేది ఆత్మ అన్నమాట. మనం ఈ శరీరం కాదు ఆత్మ అని ఎప్పుడైతే సార్ ఈ సూత్రాన్ని చెప్పిండో, ఓ ఆ మూర్ఛవ్యాధి అనేది నా ఈ భౌతిక శరీరానికి ఉంది, కానీ లోపల నా ఆత్మ పరిశుద్ధంగా ఉంది కదా, చైతన్యంగా ఉంది కదా, ప్రకాశవంతంగా ఉంది కదా అని ఎప్పుడైతే ఈ సిద్ధాంతం నాకు అర్థమైందో, నా భావన అంటే నా భావనా క్షేత్రాన్ని, నా ఆలోచన క్షేత్రాన్ని మార్చుకున్నాను అనమాట నేను. అంటే నేను ఈ శరీరాన్ని కాదు, లోపలున్న ఆత్మ పదార్థాన్ని, చైతన్య పదార్థాన్ని నా భావనను మార్చుకున్నాను నేను కంప్లీట్. అట్లా అర్థమైంది. అందుకొరకని ఈ ఆత్మ దగ్గర ఇంకొకటి మనం ఏమర్థం చేసుకున్నామంటే, మనము హిందువులం కాదు, ముస్లింలం కాదు, క్రిస్టియన్లు కాదు, పలానా క్యాస్ట్ కాదు, లోపల ఉన్న ఆత్మ పదార్థం. మీరు ఇది ఇప్పుడు నేను చెప్పినప్పుడే మీకు అర్థం కాదు కొద్దిగా. ఇప్పుడు forty fifth forty eighth madam ఇది week forty five week కదా, మీకు వన్ నాట్ ఎయిట్ పెట్టింది కాబట్టి మీరు ఈ వన్ నాట్ ఎయిట్ ఇట్లానే కంటిన్యూ అవుతూ ఇట్లా చేస్తూ చేస్తూ వెళ్ళే కొలది మీకు ఇంతకుముందు చెప్పిన మాస్టర్స్ ఇట్లా క్లాసెస్ వింటూ కొద్దిగా పుస్తకాలు చదువుతూ సార్ కాన్సెప్ట్లు బాగా వినంగా వినంగా మీకు అర్థమైతే ఏంటంటే ఈ శరీరం కాదు.
Forty five.
జగిత్యాల జిల్లా పైడిమడుగు గ్రామంలో లక్ష్మణ్ మాస్టర్ ఆధ్వర్యంలో సామూహిక ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లారెడ్డి ధ్యానులకు విశ్వ సిద్ధాంతం గురించి చక్కగా వివరించారు. అలాగే మహాభారత కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చేసినా కదా నాకు ఈ ఫలితం రాలేదు, అది చేసినా కదా ఆ ఫలితం రాలేదు అని అంటే మన సిద్ధాంతాన్ని విశ్వం ఫాలో కాదు, యూనివర్సల్ లా వేరే ఉంటది. అర్థమైందా? అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. కృష్ణార్జునుల బా మహాభారత యుద్ధం జరుగుతూ ఉంది. మహాభారత యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు అర్జునుడు అర్జునునికి రథసారథిగా కృష్ణ భగవానుడు ఉన్నాడు. పైన జెండా పై కపిరాజు, పైన హనుమంతుల వారు ఉన్నారు అర్జునుని రథానికి. అటుపక్క కర్ణుడు ఉన్నాడు. కర్ణుని పైకి అర్జునుడు బాణం వేస్తే రథం పది అడుగులు వెనుక వెళ్ళిపోతుంది. ఓకేనా? అదే కర్ణుడు బాణం వేస్తే రెండు అడుగులు అర్జునుని యొక్క బాణం వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు అర్జునుడు అంటాడు, చూసినావు బావా, మన బాణం వేస్తే పది అడుగులు వెనక్కి వెళ్ళిపోయింది కర్ణుని బాణం, మనం ఎంత బలంగా కొట్టినామో కదా అని అర్జునుడు చెప్తా ఉంటాడు అన్నమాట కృష్ణుడికి. కృష్ణుడు దాన్ని ఒప్పుకోలేదు. ఎవరు గొప్ప, అర్జునుడు గొప్పనా కర్ణుడు గొప్పనా? కృష్ణ భగవానుడు చెప్తాడు, రెండు అడుగులు వెనక్కి నెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు అర్జున. నీ జెండా పైన అత్యంత బలశాలి ఈ సృష్టి లోపల హనుమంతుడు ఉన్నాడు. సమస్త విశ్వానికి సంచాలకుడిని, సృష్టికర్తను.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల ముప్పై ఐదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అరుణ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భూమాత, ప్రకృతి మాత, గోమాత గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. ప్రకృతిలో ధ్యానం చేస్తే అపారమైన విశ్వశక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
భూమాత ఎప్పుడైతే ఖాళీగా ఉంటుందో అక్కడ వేడికి తట్టుకోలేకపోతుంటుందంట ఆమె. ఎప్పుడైతే చెట్టు ఉంటుందో భూమాతకి నీడ వస్తుందంట. మనమైతే నీడకుంటాం, ఆ తల్లికి ఎవరు చేసేది? మనమే కదా. అందుకే ఎప్పుడు చెట్లుని బాగా మంచి చెట్లు నాటాలి. ఎప్పుడు మనము సంపూర్ణంగా నేను ఆనందంగా ఉన్నాను, నాకు ఈ విశ్వం నాకు అన్నీ ప్రసాదించింది, నేను చాలా శక్తిశాలి ఆత్మను, నేను గౌరవపదంగా ఉన్నాను, నన్ను అందరూ ప్రేమిస్తున్నారు, నేను కూడా ప్రేమిస్తున్నాను, నాకు ఈరోజు జరిగే కార్యక్రమాలన్నిటికీ కృతజ్ఞతలు. ఆ అండపిండ బ్రహ్మాండమైన విశ్వశక్తికి మనం ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. అంత కోటి బ్రహ్మాండ నాయక. మనం అనుకుంటాము నేను చేస్తున్నా నేనే గొప్ప అని కాదు. పంచభూతాలు, పంచేంద్రియాలు, పంచకర్మలు, భూమాత, గోమాత, ప్రకృతి మాత, అనంతమైన డబ్బు సంపద, విశ్వశక్తి, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, పంచభూతాలు, పంచేంద్రియాలు, వీళ్ళంతా సహకరించాలి. అందరూ సహకరిస్తేనే నువ్వు ఏదైనా చేయగలవు. నేను ఒక్కటి అని నువ్వు అనుకోవద్దు ఎప్పుడే కానీ. వీళ్ళ సహాయ సహకారాలు మనకుతో విశ్వం ఎప్పుడు మనకు కనెక్ట్ అయి ఉంటుంది. ఒక పక్షితో మాట్లాడు మాట్లాడుతుంది, ఒక జంతువుతో మాట్లాడు మాట్లాడుతుంది, వాళ్ళకి తెలుసు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది. అందుకే ప్రేమ అనేది.
నంద్యాల జిల్లా డోన్లోని వేదవ్యాస పిరమిడ్ కేర్ సెంటర్లో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శ్రీరాములు, రామంజనమ్మ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గొప్పతనం, అలాగే పత్రిజీతో తమకు గల అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాతలు శ్రీరాములు, రామంజనమ్మలను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలియదు. నాకు తెలియక నేనేం చేసినానంటే కారు నిలబెట్టి ఆ కారులో నుంచి సారు దిగుతున్న వెంటనే పోయి ఆయన పాదాలను ఇట్లా స్పృశించిన, ఆయన తాకిన. ఆయన తా తాకకూడదంట నాకు, వీలైతే కొడతాడంట కూడా, తిడతాడంట సార్ పత్రిజీ గారు. నన్ను ఏమనలే, చేయగలిగినాడు. ఆ మహానుభావుని దివ్య చరణారవిందములని నేను ఏ రోజైతే స్పృశించినానో అది ఎప్పటికీ జ్ఞాపకం ఉండనే ఉంటుంది. మళ్ళీ చూడండి ఈ కనెక్టివిటీ ఎలా ఉంటుందంటే, కర్తాల్లో ఆయనకు ఆరోగ్యం బాగలేదు అని అన్నప్పుడు అంత దూరం నేనే డ్రైవింగ్ చేసుకుంటూ నా భార్యతో వెళ్ళిపోయినా. చివరి శ్వాసలో ఆయన ఉండంగా సార్కి ఒకసారి పోయి చూసి వచ్చేవాడిని నేను. అందరూ ఉంటే ఆడ పోయి ఎట్లా చూసి వచ్చేది. తండ్రి చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఇంకొక గొప్ప వ్యక్తి చనిపోతున్నాడే అనేటువంటి బాధ ఉండేది నాకు. ఆ రెండు సందర్భాలు ఆ ప్రత్యక్ష అనుభూతిని నాకు మిగిల్చినాయన్నమాట ఆయన ద్వారా. అది చాలా మర్చిపోలేనటువంటి విషయం అన్నమాట.
పిఎస్ఎస్ఎం పుత్తూరు ఆధ్వర్యంలో ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా తిరుపతి జిల్లా పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయంలో ఉచిత సమ్మర్ క్యాంప్ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పిస్తున్నారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను అద్భుతంగా వివరిస్తున్నారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేస్తున్నారు.
గట్టిగా నేను అందరూ ఒక్కసారిగా గట్టిగా.
కళ్ళు మూయాలి. ఏ ప్రక్రియ అయినా కళ్ళు మూయాలి.
శ్రీ గురుభ్యో నమః. గురు
మీరు చెప్పండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని బోధించారు. నేను భగవంతుడిని, ఇతరులు కూడా పరమాత్మలే అనే భావన కలిగి ఉండాలని సూచించారు. నిరంతరం సజ్జన సాంగత్యం చేయడం ద్వారానే ఒక ధ్యాని జీవితం ధన్యమవుతుందని వివరించారు. అలాగే అనేక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనమంతా స్నేహితులము, మనమంతా ఆత్మలము, మనమంతా మాస్టర్స్ము, మనమంతా దేవులము అనే భావనే మన తత్వము. కాబట్టి నీలో నువ్వు ఆ భావాన్ని పెంపొందించుకొని ఆ భావాలన్నింటినీ కూడా ఎదుటి వ్యక్తుల్లో చూడగలిగితే నీ ధ్యానానికి సార్థకత వస్తుంది. అదే సజ్జన సాంగత్యం. అర్థమైంది మేడం? కాబట్టి తత్ సత్. సో నేను పరమాత్మను, నేను దివ్యాత్మను, నేను భగవంతుని, మీరు కూడా పరమాత్మలే, మీరు కూడా దివ్యాత్మలే, మీరు కూడా భగవంతులే. ఒక్కసారి మన మనసు బాధపడి మనసు వికలమయ్యో మనసు నొచ్చుకోనో నువ్వు ఇది పడినా అనుకో, ఏ నాకు ఇంత బాధ ఉంది, ఇంత నొప్పి ఉంది, వాడి మాట అనేదానికి నాకు ఇంత బాధ ఇంత నొప్పి కలుగుతాను, ఇదే మాట నేను ఎదుటోనంటే వాడు కూడా ఇదే బాధ ఉంటుంది కదా, ఇంతే నొప్పి ఉంటుంది కదా, ఇంతే అనుమానము అవమానం ఉంటుంది కదా, కాబట్టి నేను బాధపడతానా, కాబట్టి ఇలాంటి బాధ ఎదుటోళ్ళకి కల్పించకూడదు అనే భావాలు ఖచ్చితంగా వస్తాయి మేడం. కాబట్టి నిన్ను నువ్వు బాగా పరిశీలించు, నిన్ను నువ్వు బాగా అర్థం చేసుకో, నిన్ను నువ్వు బాగా విశ్లేషించుకో. దాన్ని ఆత్మావలోకనము అంటారు. నీలేకి నువ్వు చూడు అని చూడంటే ఇట్లా చూసుకోవడం కాదు మేడం. అర్థమైందా? నీ యొక్క ఆలోచన, నీ జ్ఞానము, నీ యొక్క విలువలు, నీ వ్యక్తిత్వము, నీ నడవడిక, నీ స్పందన, ఇవన్నిటినీ కూడా నువ్వు గమనించు. గమనిస్తే నువ్వేంటో నీకు తెలిసిపోతుంది. నువ్వెవరు, నీ దగ్గర ఏముంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఈ మూడు చాలు. కాబట్టి నువ్వు ఎవరు, నీ దగ్గర.
పిఎస్ఎస్ఎం డోన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా డోన్లోని పిరమిడ్ మాస్టర్లు పద్మావతి రామంజనేయులు గృహంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నూకాల లత, రాజ్ కుమార్ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు నూకలు లత, రాజ్ కుమార్లను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అందరి ఇళ్ళలు పైన ఉంటాయి. చాలా మంది మోకాళ్ళ నొప్పులతో ఎక్కలేమంటారు. అదే ఒక ఒక్కటే ఒక ఉద్దేశంతో నేను గ్రౌండ్ ఫ్లోర్ పిరమిడ్ కట్టినా. ఎవ్వరే కానీ పైకి ఎక్కలేము, మా ఇంట్లో ఎవరైనా ఉంటారు, మా ఇంట్లో ఎవరు లేరు, పైకి పోవాలంటే వాళ్ళ అక్కడ పర్మిషన్స్ అవసరం లేదు. మోకాళ్ళ నొప్పులు వాళ్ళు ఉన్నాయని ఒక్క ఆలోచనతోనే కింద భూమి పైన పిరమిడ్ కట్టడం జరిగింది. ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు.
అదొక్క ఆలోచనతోనే నేను పిరమిడ్ నిర్మాణం జరిగింది. అందరి దగ్గర ఇళ్ళ పైన ఉండే రెండో ఫ్లోర్లో కూడా వాళ్ళ అనుకూల ప్రకారం కట్టినారు. అందరూ ఆ మాట అన్నారు. చాలా మంది క్లాస్కి వచ్చే వాళ్ళంతా నాకు మోకాళ్ళ నొప్పులు మేము పైకి ఎక్కలేము అంటే, అరే అరే ఇది కాదు, గురువుగారు ఏది కావాలో చేస్తాడనే ఉద్దేశం కట్టినది, అది అందరికీ ఉపయోగించుకోండి మీరు. అది.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం పేరుమాలపల్లి గ్రామంలో మండల ధ్యాన ముగింపు సమావేశం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ హర్నాథ్ బాబుతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్ల కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఇరవై ఒకటవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామచంద్రారెడ్డి పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అందరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
పిఎస్ఎస్ఎం నిడదవోలు ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం ఎస్ ముప్పవరంలోని పరమాత్మ పిరమిడ్లో నూట తొంభై ఎనిమిది ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం మే నాలుగున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master M Lakshman పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు మాస్టర్ ముత్యాల తేజస్వి అన్నప్రసాద వితరణ చేయనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. గుంటూరు జిల్లా అరండల్పేట ఆర్య సమాజ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను మే నాలుగున నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master teacher Sujatha పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.